జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధర స్వల్పంగా తగ్గుదల నమోదైంది. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో 100 రూపాయల మేర తగ్గింది బంగారం ధర. 22 క్యారెట్స్ 58,000కు ట్రేడ్ అవుతుంటే 24 క్యారెట్స్ 63,270 రూపాయలకి ట్రేడ్ అవుతుంది. వరంగల్, అదేవిధంగా కామారెడ్డి, సిద్దిపేట, గజ్వేల్, మెదక్, నిజామాబాద్, ఆర్మూర్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,130, 24 క్యారెట్స్ 63,370కి ట్రేడ్ అవుతోంది. మహబూబ్ నగర్, మహబూబాబాద్, హుజూర్ నగర్, హుజూరాబాద్, సిరిసిల్ల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,130, 24 క్యారెట్స్ 63,290 రూపాయలకి ట్రేడ్ అవుతుంది. ఆదిలాబాద్ చూసినట్లయితే 22 క్యారెట్స్ 58,270, 24 క్యారెట్స్ 63,290కి ట్రేడ్ అవుతోంది. ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, కోదాడ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,190, 24 క్యారెట్స్ 63,370 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏపీలో చూద్దాం. విజయవాడలో 22 క్యారెట్స్ 58,270, 24 క్యారెట్స్ 63,290 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు 22 క్యారెట్స్ 58,190, 24 క్యారెట్స్ 63,280కి ట్రేడ్ అవుతోంది. ఇక ప్రకాశం, నెల్లూరు చూస్తే 22 క్యారెట్స్ 58,200, 24 క్యారెట్స్ 63,370కి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,150, 24 క్యారెట్స్ 63,295 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు కర్నూలు, నంద్యాల, అదేవిధంగా మంత్రాలయం, శ్రీశైలం ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,150, 24 క్యారెట్స్ 63,290కి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,150, 24 క్యారెట్స్ 63,295 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక తిరుపతి, చిత్తూరు, శ్రీకాళహస్తి, మదనపల్లె ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,150, 24 క్యారెట్స్ 63,370కి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా రాజమండ్రి, రామచంద్రాపురం ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 58,150, 24 క్యారెట్స్ 63,290కి ట్రేడ్ అవుతుంటే వెండి 300 మేర పెరిగింది. హైదరాబాద్లో 78,300కి ట్రేడ్ అవుతుంటే విజయవాడలో 78,700కి ట్రేడ్ అవుతోంది.